పొంచి వంచించి అభిమన్యు చంపునాడు.
అవును. ఆహా, అవునవును బావా.
వాను అభిమాన్యు రణనీతి భంగపరచి పొంచి వంచించి అభిమాన్యు చంపునాడు. ధర్మమెటువాయే ధర్మమెటువాయ సూతపుత్ర వచింపు కట్టి పుడువక పోవునే కర్మ ఫలమో కర్ణ.
బావా ఏమని పలికారు? నిజమే ఈ మాటలన్నీ.
ధర్మాలు నీకు గుర్తుకొచ్చాయి,
అవును.
సంతసిస్తున్నాను, సంబరపడుతున్నాను. కానీ విరిదల వానిని విరదుని, శరశాపద్యస్త్రముల వ్యసన్విడువాని, దురమున మార్కొన జాలరు దరశూరుడు ధర్మ విధులు దాత యశస్కులని నియమం పెట్టుకున్నా. అంటే యుద్ధం లోపల ఎవనంత బలవంతుడు ఎవడైతాడో వాడు వాడే కొట్లాడాలి. బలవంతునితోని బలహీనుడు ఎప్పుడూ కొట్లాడకూడదు. నమ్మించి దొంగ దెబ్బ కొట్టకూడదు. అయ్యా నన్ను క్షమించమని దండం పెట్టిన వాడిని కొట్టకూడదు. ఉరికి పరిగెత్తి దాక్కున్న వాడిని కొట్టకూడదు. చేతిలో బాణము లేని వాడిని కొట్టకూడదు. రథము లేని వాడిని కొట్టకూడదు. కిరీటము లేని వాడిని కొట్టకూడదు. నాభి కింది నుంచి కిందికి కొట్టాలి. ఇవి యుద్ధం చేయంగా ఇరు పక్షాల వారు, పాండవ పక్షం వారు, కౌరవ పక్షం వారు మాట్లాడుతున్నారు. బొడ్డు కాలు నుంచి కిందికి ఎందుకు కొట్టాదంటే ఈ కిందికి రెండు కాళ్ళు ఉంటారు. ఈ నాభికా నుంచి కిందికి కొడితే కాలు విరిగిపోయినట్లయితే వాడు కూలబడతాడు, వాడు యుద్ధం చేయడు. అందుకని దెబ్బలు కొడితే నాభి నుంచి పై వరకే కొట్టుకోవాలనుకున్నారు. మరి నియమాలు నీకు గుర్తున్నప్పుడు, ఈ ధర్మాలు నీకు గుర్తున్నప్పుడు, రాజనీతి శాస్త్రం చదివిన వాడివి, నీకు అన్ని నీతులు తెలిసినప్పుడు లక్క ఇల్లు కట్టి వారిని పడుకోబెట్టి దుర్యోధనుడు తన మంత్రి అయిన పురోచనుడి చేత అమావాస్య అర్ధరాత్రి వేళ నిప్పు పెట్టి పాండవులను కాల్చి చంపాలని చూసినప్పుడు ఇది ధర్మం కాదు దుర్యోధనాన్ని చెప్పకపోయావే, అప్పుడు ఎక్కడ పోయావే నీ ధర్మం?
అవును బావా,
అదే కాదు,
చెప్పలేదే అప్పుడు ఇది ధర్మమని చెప్పకూడదా?
జూద ఎందుకని పిలిచి జూదమాడి సర్వ
నాకిప్పుడు కోపం వస్తుంది.
గడ్డి పద్దు కొట్టాడు బిడ్డ తిరుగుతుంది కాదు.
సంపదను గెలుచుకొని
పోయి గడ్డి పద్దు కొట్టాడు,
ద్రౌపదిని అంటువస్త్రం చేత ఉన్నటువంటి ద్రౌపదిని పిలిచి చీరలిప్పుతుంటే భీష్మ ద్రోణ కర్ణ అశ్వత్థామ కృపాచార్య ప్రముఖుల సమక్షంలోన ఆడ స్త్రీ చీరలిప్పుతుంటే ఆడవాళ్ళు అంటేనే ప్రపంచమంతా చూస్తున్నాం మనం.
గడ్డి పద్దు కొట్టాడు కాదు. పోరగాళ్ళు కట్టేసాడు కూకుడు, పోరగాళ్ళు కట్టేసాడు.
ఒక్క ఆడవారి శీలం పోతే ప్రపంచంలో అందరికీ అవమానం జరిగినట్టు. ఇది పద్ధతి కాదు, మగవాడు మగవాడే చూసుకోవాలని దుర్యోధనునికి నీతి చెప్పకపోతివే, విప్పుమని కనుసైగ చేస్తువే దుశ్శాసనునికి, అప్పుడెక్కడ పోయాది ఈ ధర్మం.
నిజము బావా, నిజమే.
అదే కాక రాజ్యమంతా గెలుచుకొని 12 సంవత్సరాలు వాళ్ళని అడవికి పంపించి వాళ్ళు ఎక్కడో బ్రతుకుతంటే విరాటరాజు దగ్గరికి పోయి ఉత్తర గోగ్రహణము దక్షిణ గోగ్రహణము చేసి పాండవుల యునికి బయటపడితే మళ్ళా 12 ఏళ్ళు వనములకు పంపించవచ్చునని అందరూ విరాట నగరం పోయి అర్జునుడి చేతిలోన ఓడిపోయినప్పుడు అప్పుడెక్కడ పోయాదయ్యా ఈ ధర్మము?
సన్మోహనాస్త్రము చేత
అప్పుడు విరాటరాజు దగ్గర వాళ్ళు ఉన్నారో తెలియదు, మనం ఎందుకు పోవాలని అప్పుడు చెప్పద్దా?
అప్పు లేదా ఈ నీతి బావా.
అప్పుడెక్కడ పోయాది ఈ ధర్మము? అదే కాక భీముడు తిండిపోతాయని, మృష్టాన్న భోజనుడని, తిండికి బండి కడతాడని ఒక్కడు కలిసినప్పుడు పంచభక్ష పరమాన్నములు ఉన్నవి తిందురా భీమసేన అని పిలచి అందులో విషం కలిపి భీమునికి తినిపించి గృహగోల్పోయిన తర్వాత ఉక్కు గొలుసుల చేత కాళ్ళు కట్టి గంగలో పడవేసినప్పుడు అప్పుడెక్కడ పోయాదయ్యా ఈ ధర్మము?
పిలచి
వజ్ర శరీరుడు కాబట్టి ఆ విషాన్ని అంత హరించుకొని ఆ కట్టలు తెంపుకొని అతడు బయటికి వచ్చి బ్రతికినాడు. మరి అప్పుడు నీతికి రాలేదే ఈ ధర్మం? అదే కాక పద్మవ్యూహంలోన మేమిద్దరము దూరం వెళ్ళి యుద్ధం చేస్తుంటే అభిమన్యుడు ఒకడు పద్మవ్యూహంలోన యుద్ధం చేస్తున్న సమయంలోన లక్షల మందిని నరుకుతున్నాడు ఒక్కడు.
అధర్మం అని చెప్పకూడదే.
మీరు గెలవలేక, అతని ఎదురుండి యుద్ధము చేయలేక, అతన్ని ఢీకొనలేక, అతన్ని మార్కొనలేక, అతన్ని గెలవలేక అందరమేకమై అభిమన్యుని చంపాలని ఒకడు వెనక నుంచి చేతిలో ఉన్న బాణాన్ని నరికిల్లు, ఒకడు పక్క నుండి రథ చక్రాన్ని విరగొట్టాడు, ఒకడు ఎదురుగుండి సారథిని చంపాడు, ఒకడు ప్రక్కగుండి గుర్రాలను చంపాడు.
చతుష్టయాలు
ఇక వీళ్లతో నేను యుద్ధం చేయక ఊరుకోనని కత్తి బట్టి అందరిని చంపుకుంటూ వస్తుంటే మీరందరు ఏకమై ద్రోణుడు, నీవు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ అందరూ అతని కత్తికి గురిపెట్టి బాణాలేసి కత్తిని విరగొట్టారు. చేసేది లేక రథ చక్రాన్ని బట్టి విష్ణువు యొక్క చేతిలోని సుదర్శన చక్రం తిప్పినట్టు తిప్పుతూ మీ కౌరవ సేనను చీకాకు చేస్తుంటే ఆ చక్రాన్ని విరగొట్టారు. అదే కాక శక్తినంత కూడా తీసుకొని లేచి దుశ్శాసనుని కొడుకు దుశ్శాసనుని ఒకే రేటుకు మరణించాడు, చంపాడు. నాయనా, నీవు మా రక్త సంభూతుని బట ఒక్క కత్తి కౌరవులు అంతు చూస్తానని నీ దగ్గరికి వస్తే అభిమాన్య కత్తి ఇస్తానని కడుపులో పొడచి చంపావు. అప్పుడు ఎక్కడ పోయాది ఈ ధర్మం? ఇప్పుడు నీకు ధర్మాలు గుర్తుకు వస్తున్నావు, ఇప్పుడు నీతులు నీకు గుర్తు వస్తున్నావు.
బావాకి ఇవన్నీ అప్పుడే చెప్తామని ఎప్పుడు చంపేవాని
అర్జున, ఆలస్యం దేనికి, ఆలస్యం దేనికి, ప్రయోగించు బాణాన్ని.
బావా. లే బావాలే, ఇదిగో నాకిప్పుడు నీవు కోపం పుట్టించావు. వాడి కింద ఉన్నా మీద ఉన్నా చంపడమే బావా.
అర్జున ఆగు.
ఏయ్ దూడల నీతల ఊడదీతు నా తోడి గెలసముగ వాడెవ్వడురా. దూడల నీతల ఊడదీతు నా తోడి గెలసముగా
అర్జున,
నువ్వు దావవలసింది. బావా, మమ్మల్ని లక్క ఇంటిలో కాలువ చూసిన అంటే మీరు కాలిపోవాలని చూసింది నిజమే. మా బావ చెప్పిన అన్ని నిజమే. ద్రౌపదిని వస్త్రాలు విడిపించినది నిజమే. మరి అప్పుడు వద్దన లేదా? ఇప్పుడు నా కోపం పుట్టించావు బావా. వాడు కిరీటం లేకున్నా చంపుడే, వాడి కిందున్న చంపుడే, వాడి రథము మీద ఉన్నా చంపవలసినదే. ఇటువంటి ద్రోకులు వీరు, నీచ నికృష్ట దౌర్భాగ్యులు కాబట్టి బావా అదిగో నేను ఒక్కరినే చంపాను.
అర్జున,
నేనంత బలవంతుడను, వీరుడను, శూరుడను, జగజ్జయమన ప్రతాపవంతుడను బావా.
పులిని ఓరి పులిని బోన్లో పెట్టి నక్క సయ్యాటలాడినట్లు రథము దిగబడిన అదను చూసి కొట్టావే, ఇదా రాజుని, ఇదా ధర్మం? ఈ గొల్లోడు చెప్పిన మాటలు నూరిపోస్తే నీకు అరకోపం వచ్చింది. ఈ గొల్లోడు ఎంతమందిని చంపించాడు పక్షపాత బుద్ధితో, మా తప్పులు తీస్తున్నాడు. జరాసంధునికి చావేలేదు. తుంగపోసం తెచ్చి రెండు వక్కలు చేసి అటోటి ఇటోటి మారేసి భీమునికి సైగ చేసి పక్షపాత బుద్ధితో చంపియలేదా? అది రణనీతేనా? అది రాజనీతేనా?
వేల మంది రాజకన్యలను తీసుకువచ్చి జైల్లో వేసి వాళ్ళను భంగం చేయమని చెప్తావా జరాసంధుని?
అది వాడిది నీతేనా
16,000 మంది గొల్లోలతో ప్రేమిస్తావా?
అది నీతియేనా?
నువ్వు దేవుడివా? అయినా రాజును రాజరికంగానే చచ్చినా పర్వాలేదు.
కర్ణ, నీ మాటలు ప్రపంచానికే తెలుసు, కాస్త శాంతించు.
బావా? నేను ఒక్కనే చంపాను. ఓ చాలా వాడి సవాల్, వాడిని చంపాలంటే ఎవరి తరము కాదని పలికితివే. ఒక్క బాణము చేతనే కదా సురుక్కరంచాను.
కర్ణ, అర్జున, ఈ పోకిరి మాటలు నీకు ఇంకా పోకపాయి.
ఎందుకు బావా?
అంత బలవంతుని నేను ఒక్కనే చంపానంటున్నావు, నువ్వొక్కను ఎందుకు చంపావయ్యా?
అదిగో ఇంకెవరున్నారు బావా? నేను ఒక్కనే చంపి తిని.
అర్జున, నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత వాసవు చేతను ధర చేతను చెయ్యు చేతను అరయగ కర్ణుండు దచ్చే ఆరుగురి చేత.
ఆహా, ఆరుగురా?
నీ ఒక్కరి చేత దావని నువ్వేమో కొట్టినవు, నేనేమో ఉపాయాలు చెప్పినాను.
అవును
ఇద్దరమా?
చెప్పినవు, ఇద్దరం.
మీ తల్లి కుంతి వేసిన బాణం వెయ్య కానీ కర్ణం దగ్గర వరం తీసుకున్నది. ఇప్పుడు నాగబాణం తప్పిందా? రెండవసారి అతని దగ్గరికి పోయి వేసినట్టయితే నువ్వు తప్పు. మీ తల్లి నీకు సహాయం చేసినట్టే.
మా తల్లి మూడు.
నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత వాసవు చేతను దేవేంద్రుని వరాన నువ్వు పుట్టినవు. యమధర్మరాజు వరాన మీ అన్న ధర్మరాజు పుట్టిండు, వాయుదేవుని వరాన భీముడు పుట్టిండు, అశ్విని దేవతల వరాన నకుల సహదేవులు పుట్టిండు.
దేవేంద్రుడు వచ్చి బ్రాహ్మణ రూపాన వచ్చి కర్ణుడు తల్లి కడుపులో నుండి పుట్టగా తోలుకు ఉక్కు కవచం అతుక్కొని పుట్టిండు, చెవులకు బంగారు మణికుండలాలతో పుట్టిండు. ఈ ఉక్కు కవచం తోలుకున్నాక గొడ్డలతో నరికితే చస్తాడా, బల్యంతో కొడితే చస్తాడా, కత్తితో కొడితే చస్తాడా? ఇది ఉంటే కురుక్షేత్రంలో అర్జునుడు నా వరాన పుట్టిన కొడుకు గెలవడని బ్రాహ్మణ రూపాన వచ్చి నీ కవచాన్ని నాకివ్వు, నీ కర్ణకుండలాలను నాకు ఇవ్వమని దేవేంద్రుడు అడిగితే పదునైన కత్తి చేత చర్మము నుండి ఒలసి ఉక్కు కవచాన్ని దేవేంద్రునికి ఇచ్చాడు. ఆ దేవేంద్రునితోనే నలుగురు నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత వాసవు చేతను ధర చేతను ఈ భూమి పుండై రథాన్ని గుంజుకున్నది.
వాసవు చేతన్ 5.
శల్యు చేతను నీ మేనమామ అక్కడ కూసుండి గురి మంచిగున్నదా నాగాస్త్రం అంటే ఒక్క జానెడు పైకి లేపమన్నాడు. ఇక్కడిది పోయి కిరీటానికి వచ్చింది. ఈ ఆరుగురు కలిస్తే చంపే చచ్చిండు కానీ నీ ఒక్కంతోనే చచ్చిండు అనుకున్నావు.
బావా జనార్దన త్రుళ్ళిపడ్డాను. నేను ఒక్కడనే కదా చంపినది అనుకున్నాను. ఇలాని నాకెలా తెలియను బావా? బావా, మా అన్నయ్య అయినా ధర్మరాజు కన్నా గొప్ప
నువ్వు రథం పైన కూర్చోవయ్యా, నేను చెప్తా.
ధర్మాత్ముడట.
ఆడబండ ఆడబండ
మాకే ధర్మరాజు గొప్పవాడని నీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. కానీ కర్ణుని ధర్మాన్ని లెక్కించాలంటే చుక్కలనైనా లెక్క పెట్టవచ్చు, కానీ కర్ణుని ధర్మాన్ని లెక్కించలేము. నేను ఇప్పుడు బ్రాహ్మణ రూపాన వెళ్ళి
బావా, మా యొక్క ధర్మరాజు కన్నా ఇంకా గొప్ప.
ఆగవయ్యా,
దశ పండ్రా.
ఎవరడి మాట
నేను బ్రాహ్మణ రూపాన వెళ్ళి కర్ణుడు ప్రాణాపాయ సంకటంలో ఉన్నాడు, నువ్వు కొట్టిన దెబ్బ నాభిల దిగబడి ఇప్పుడు దానం అడుగుతా చూడు, మాట తప్పుతాడా మడిమే తిప్పుతాడా? ఇక్కడ కూర్చో.
చూస్తాను బావా.
కర్ణ,
అయ్యా, ఎవరు మీకు ఇది వందన?
నేను ఒక బ్రాహ్మణుడు,
విప్రోత్తములారా,
ఎప్పుడు కలవాలని వచ్చినా నీ దర్శనము నాకు కలగలేదు. నీవట దానపరుడివట, చుక్కలనైనా లెక్క పెట్టవచ్చునట, కానీ నీ ధర్మాన్ని లెక్క పెట్టలేవట. కాస్త ఇప్పుడు నాకు కంటపడ్డావు, ఏదైనా దానం చేస్తే ఈ పేద విప్రుండను బ్రతికిపోతాను.
దానమట దానము, పారే రక్తము ఏరులై పారుతుంది. రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతూ ఎప్పుడు నా ప్రాణం పోతుందో అనే అవస్థలో నేనున్నాను. తెగిపడిన తలలు, నరికేసిన చేతులు, విలవిలలాడుతున్న సైనికులు, ఇది యుద్ధభూమి, ఇది రక్తము. నా దగ్గర ఏముందని మీకు దానం చేయాలి? నా దగ్గర ఏముందో మీరే చెప్పండి.
కర్ణ, వయస్సులో ఉన్నప్పుడు నీ ముందు రెండు పళ్ళ మీద బంగారు పూతలు వేయించుకున్నావు. సువర్ణము, అపరంజి, హేమము, కనకము, బంగారానికి ఇన్ని పేర్లున్నాయి.
అవును,
మరి బంగారం విలువ కను ఆ పళ్ళను విరగగొట్టి నాకు ఇస్తే ఎలాగో నీ ప్రాణం పోతుంది కదా, యుద్ధభూమిలో చస్తావు కదా. ఆ పండ్లను రెండు పెరికి నాకు ఇచ్చినట్లయితే ఆ పళ్ళ నుండి ఈ హేమమును, ఈ బంగారాన్ని వేరు చేసి అమ్ముకుంటే నాకు ఇన్ని కాసులు వస్తే నా కుటుంబ పోషణ జరుగుతుంది.
స్వామి, సువర్ణం అంటే బంగారం అడిగారు. ఆ బంగారము నా ఒంటిపైన లేకున్నా దుర్యోధనుడు నేను ప్రేమగా సంతోషంగా ఈ పండ్ల పైన బంగారు పల్లేరు పువ్వులని వేయించుకున్నాం. ఆ పండ్ల పైన ఉన్నటువంటి ఆ పల్లేరు పువ్వులను పెరికి అవి రాకపోయినా పండ్లు ఇరగ్గొట్టి నాకు ఇవ్వు అని మీరు కోరుతున్నారు. సరే, చనిపోయేవాడికి పండ్లెందుకు, బంగారం ఎందుకు, ఆస్తి ఎందుకు, అంతస్తులు ఎందుకు? పేరొక్కటి చిరస్థాయిగా నిలబడాలి. కర్ణుడు చచ్చే ముందు కూడా దానం చేశాడని సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉండాలి. అందుకని నా చేతిలో ఏమీ లేదు ఊడగొట్టుకోవడానికి. ఎక్కడికైనా వెళ్ళి ఒక చిన్న చెట్టు అంటే ఒక బండ తీసుకొచ్చి నాకు ఇవ్వండి, పండిరగొట్టి మీకు ఇస్తా.
కర్ణ, చిన్న బండే కావచ్చు, తెచ్చి నీకు ఇస్తాను. కానీ నేను శ్రమ చేసినందుకు నా శ్రమకు ప్రతిఫలంగా నీవు నాకు అవి ఇచ్చినట్లు అవుతాను. అది దానం కింద పరిగణింపబడదు. అందుకని ఏ విధంగానైనా నీవే విరగొట్టుకుని నాకు ఇవ్వు. నేను బండ ఇస్తే నేను నీ కూలి చేసినట్టు కూలి కింద నువ్వు నాకు కైకిలు ఇచ్చినట్టు.
ఓహో, ఒకవేళ మీరెక్కడికైనా వెళ్ళి ఒక బండను తీసుకొచ్చి నాకు ఇస్తే అది కూలి కింద జమ కట్టి దానం చేసినట్టు కాదంటారా? అయినా అయ్యా విప్రోత్తమ, నేను వెళ్ళలేని పరిస్థితి, నేను నడవలేని పరిస్థితి, మీరు తెస్తే కూలి కింద జమ అంటున్నారు, నేను చేసిన దానానికి విలువ లేదంటున్నారు. నా రథానికి ఉన్నటువంటి శీల, రథచక్రానికి ఉన్న శీలను ఊడబీకి నా పందిర గుట్టి మీకిస్తా చూడండి. అయ్యా విప్రోత్తమ,
కర్ణ, శరీరము నవరంధ్రముల కూపం. తెల్లవారి లేచి ఏ రంధ్రాన్ని గడగకున్నా సొన గౌలు గౌలు మాంసముదురు వాసన కాల గెదడు గెదడు మైలగంది. ఒకరోజు స్నానం చేయకుంటే పక్కవాడు మన దగ్గరనే నిలిచి అలాంటి దుర్గంధమైనటువంటి శరీరం. మరి ఆ నవరంధ్రాలలో నోరు కూడా ఒకటి. మరి నీవు ప్రాణితో ఉన్నప్పుడు ఎన్ని మాంసభక్షణ చేసినవో, ఈ యుద్ధ భూమిలో నిలబడి నిన్నటి నుంచే యుద్ధం చేస్తానవో మొన్నటి నుండి యుద్ధం చేస్తానవో, నీ ముఖం కడిగినవో కడగలేదు. ఆ వెంగిలి పళ్ళు నాకు దానం చేయడం సమంజసం కాదు. శుద్ధి చేసి నాకు అంది.
ఎంగిలి పండ్లు ఎన్ని మాంసకృతులు తిన్నావో, ఏ ఏ భక్షణ చేశావు, ఆ ఎంగిలి దానము నాకొద్దు, ఆ పండ్లను కడిగివ్వమంటారా?
అవును
కడగడానికి ఇక్కడ నీళ్ళెక్కడున్నాయి? రక్తమే, వాగులై పారుతున్న రక్తము తప్ప నీటి చుక్క లేదు, నీటి బిందువు లేదు. నేను ఎక్కడ శుద్ధి చేసి ఇవ్వమంటారు చెప్పండి?
కర్ణ, మానవునిలోన పంచగంగలు ప్రవహిస్తారు. పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరం, భూమి, ఆకాశము, అగ్ని, నీరు, వాయు, ఈ పంచభూతాత్మకమయ్యి తల్లి గర్భములో నుంచి జననం పొందుతాము మానవుడు. కన్నీరు గంగాజలముతో సమానం. నీ కంటిని కొంచెం నొప్పించుకొని ఒక 2 కంటి చుక్కలైన పళ్ళ మీద అడిపి నాకు ఇస్తే అది శుద్ధి చేసినట్లే.
కన్నీళ్లతో కడిగివ్వమంటారు. కన్నీళ్లు కూడా గంగ నీళ్లతో సమానం. సరే, ఆనందంగా సంతోషంగా దానం చేయాలి, ఏడ్చుకుంటూ చేయద్దు. ఆనంద బాష్పాలతోనే కడిగి మీకు ఇస్తాను.
అబ్బా బావా,
అర్జున, అతని దానాన్ని చూసిన
చనిపోయే సమయానికి కూడా మాట తప్పక దానం చేశాడంటే దానములో దానపరుడయ్యాను.
మాట తప్పని వాడు, మడిమ తిప్పని వాడు, రణములో భయపడని వాడు. అర్జున,
బావా
అతని గలములోన కాసిన్ని మంచినీళ్లు నీ చేత పోసినట్టయితే నీకు మోక్షం.
బావా జనార్దన, అతనికి నేను ఉదక ప్రదానం ఎలా చేయవలేను? నా అన్న కావలేనా, తమ్ముడా, నా చుట్టమా, నా ప్రక్కమా, మా పాలివాడా? అతనికి నేను ఎలా ఉదక ప్రదానం చేయవలేను బావా?
చప్పట్ల
ఈ మాట ఒక్కటి నాకు నచ్చలేదు బావా.
అర్జున, కన్య ప్రాయంపునందు భాస్కరుని కరుణ, కన్య ప్రాయంపునందు భాస్కరుని కరుణ. 10 నెలలు మోసి కన్న పడతి కుంతి, చేరదీసి పెంచిన దధియు రాధ, అతడు రాధేయుడు కాదే నిశ్చయముగా.
బావా జనార్దన, ఏమని పలికితివి స్వామి?
కాస్త ఓపికపడు.
పడుతూనే ఉన్నా.
మీ తల్లి కుంతి దుర్వాసునికి సేవలు చేస్తే, పెళ్లి కాకముందు అమ్మా నీ సేవలు నాకు నచ్చావి, నీకు ఒక మంత్రం చెప్పుతా, ఆ మంత్రం నేర్చుకో, నువ్వు ఏ దేవుణ్ణి నిత్యపడి మంత్రం చదువుతావో ఆ దేవుడు నీకు కొడుకును ప్రసాదిస్తాడు అని మంత్రం నేర్చుకో. వశీకరణ మంత్రం.
వశీకరణ మంత్రం.
ఆమె రోజు గంగకు పోయింది.
వెళ్ళాది.
బాలభాస్కరుడు దినకరుడు ఉదయించి వస్తున్నాడు. సూర్యుడు ఉదయించాంగ ఎర్రగానే ఉంటాడు, కుంకాంగ ఎర్రగానే ఉంటాడు. చాలా అందంగా ఉన్నాడే. మరి దుర్వాసుడు చెప్పిన మాట పాట అవుతుందా, ఇది నిజమైతుందా అని ఆమెకు అప్పుడు పెళ్లి కాలే, ఈడేరు ఇంటి మీద ఉన్నది అంతే. సూర్యుణ్ణి చూసి ఆ మంత్రం చదివేటళ్లకు సూర్యుడు వచ్చి కొడుకును ప్రసాదించితే, సద్యోగర్భం అంటే గర్భవతి అయి ఉండడమే, కానీ సూర్యుని వరాన ఎవరికి కడుపు కనిపించదు. అలాంటి వరం ఇస్తే కడుపు అయితే 9 నెలలు ఎవరికి గడపకు కనిపించకుండా అతని వరాన అయితే కడుపులుంటే, ఒకరోజు గంగకు వెళితే 9 నెలలైన తర్వాత ఈయన పుడితే సూర్యుడు ఇచ్చినటువంటి బంగారు సందుగల పెట్టి గంగ విడిచిపెట్టింది.
అది దుర్యోధన చక్రవర్తి యొక్క గుర్రాలు అడిగే అటువంటి సూతునికి దొరికితే అతడు అవిలదుడు, అతని పేరు, అతని గ్రామము చంపాపురం.
దొరికినా
అతడు పెంచి పెద్ద చేసిండు. పెంచి పెద్ద చేసిందేమో రాధ, కన్నదేమో కుంతి, వరప్రసాదించిందేమో కర్ణ అది సూర్యుడు.
సూర్యుడు.
అతడు మీ తల్లికి పెళ్లి కాకముందు మీ పాండవుల కంటే ముందు ధర్మరాజు కంటే పెద్దవాడు, కుంతికి పుట్టినవాడు, సొంత మీ అన్న.
బావా బావా జనార్దన, ఇదేనా మీ న్యాయము? ఇదా మీ ధర్మము? జగన్నాటక సూత్రధారి, ఈ జగాన్ని మీరు నాటకంగా మార్చిన మహాయోధులు మీరు. మా అంటే మాకు మాకే కలకమును పెట్టించితివా దేవదేవా, ఇదా మీ యొక్క ఘనత.
అర్జున, ఒక మాట విను.
బావా అన్నయ్య, కన్నా అన్నయ్య, అన్నయ్య,
అర్జున, అర్జున, బాధపడి చేసేది ఏమిటి
పెద్ద మనస్సుతో నా తప్పులు క్షమించుమని తదేక ధ్యానముతో మీ యొక్క పదములకి నమస్సుమాంజలి అన్నయ్య, నమస్సుమాంజలి.
తమ్ముడు? ఆ జగన్నాటక సూత్రధారి యొక్క దృష్టిలో మనం ఒక బొమ్మలం. మనల్ని ఆడించాడు, అంతర్ధానానికి పంపించాడు.
ఈ జగత్తు అంతే అతని గర్భములో ఉన్నది.
అందులో చింత కాదు
జగన్నాటక సూత్రధారి మా అన్నయ్యకు
కర్ణ,
బావా కృష్ణ.
మీరందరూ ఏకమై అర్జునుని కొడుకు అభిమన్యుని చంపారు.
అవును
పుత్రశోకంతో ఇతడు రగిలిపోతున్నాడు. ఇప్పుడేమో నీ ప్రాణం పోతాడు, నీ కొడుకు వృషకేతుడు బ్రతుకున్నాడు.
అవును,
సొంత అన్నదమ్ములే కదా, తండ్రులు వేరు కావచ్చు, తల్లి ఒక్కటే కదా. నీ కొడుకును తీసి ఈయన చేతిలో పెట్టు.
కొడుకు లేని దుఃఖము తమ్మునికి ఉండకూడదు, తండ్రి లేని దుఃఖము నా కొడుకు ఉండకూడదు. నా కొడుకును స్వయంగా నా తమ్ముని చేతిలో పెడుతున్నాను. నీ చనిపోయిన అభిమన్యుడు అనుకో.
వృషకేతుడు, నీ కుమారుడైన వృషకేతుడు నా కుమారుడిగానే చూసుకుంటాను అన్నయ్య, నన్ను క్షమించు.
అవును బావా, నాకు మోక్షమునిచ్చి కైవల్యం ఇస్తే నేను
ఈ బాణవేదనకు మా అన్నయ్య తాళలేకయు మోక్షం ఇవ్వండి బావా.
కర్ణ, కర్ణ,
బావ.
ఇక నీవు సూర్యునిలో కలిసి వెళ్ళు.
ప్రపంచానికి పాండవులు ఎందరంటే ఐదుగురనే తెలుసు.
జ్యోతిగా మారి
సాటున పుట్టినోనివి సాటున్నే చచ్చిపోతాను. వాళ్ళ అన్నదమ్ములు ఐదుగురు వాళ్ళుంటున్నారు. నీవు చనిపోయినా కాదు, నీ పేరు చిరస్థాయిగా దాన వీర శూర కర్ణుండని ప్రభడుకెక్కుతుంది.
వీర శూర కర్ణ పవమానాసుతుడు వట్టు పాదార విందములకు నీ నామాలు మాములకు నిత్య జయ మంగళము.
అయింది, అయిపోయింది.
బావా బావా జనార్దన, ఈ ఆట ఎవరికి అంకితం? అంకితం ఇంతటితో ఆట
ఈ నాటకము సమాప్తం.
మాయ సుభద్రనే యొక్క యక్షగానం ఇంతటితో సంపూర్ణం. సర్వము. ఇగో ఇక ఊరైనా ఊరైనా నాకు ఇంతేం రాదవ్వా. ఊరైనా నీవే తల్లివి తండ్రివి, నీవే మా తోడు నీడా నిజముఖ సకుడవు, నీవే గురుడవు దైవము, నీవే మా గతి పతి నిజము మన్మరాలు మన్మరైనా.